विज्ञानी प्रकाश गारो अमर विज्ञानी प्रकाश गारो अमर का विज्ञानी प्रकाश गार పోలీస్ స్టేషన్ ఎదురుగా అమరుడైనటువంటి కానిస్టేబుల్ విజ్ఞాన్ ప్రకాష్ గారికి ఈరోజు మేమంతా నివాళుడు అర్పించడం జరిగింది పోలీసుల వీరుల దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఇప్పుడే నిర్వహించడం జరిగింది మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్న పరిస్థితిలో ఈ యొక్క ఆర్థిక పరమైనటువంటి ఒక నేరాలు సైబర్ నేరాలు శాంతి భద్రతలను కాపాడడంలో మరి పోలీసులు ముందు ఉండడం జరుగుతుంది ఇలాంటి ఎన్నో కీలకమైనటువంటి ఘటనలను తొందరగా పరిశోధించి నేరస్తులను అరెస్ట్ చేసి మరి కోర్టుకు పంపించి లేదు కూడా శిక్ష చేయించడంలో వాళ్ళదే పాత్ర కాబట్టి పోలీసులు సమాజంలో వాళ్ళు ఇంకా సురుదైన పాత్ర పోషించి ప్రజల యొక్క మండలను పొందాలని భారత సురక్ష సంస్థ ద్వారా కోరుతున్నారు రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి కేసీ శ్రీరాజు గారి నాయకత్వంలో పట్ల ఈరోజు విధి నిర్వహణలో పట్ల అమలులైనటువంటి పోలీస్ అమరవీరులకు వివాదాలు అర్పించడం జరిగింది ప్రతి సంవత్సరం కూడా ఈ అక్టోబర్ ఇరవై ఒకటిన ఈ పోలీస్ విధ నిర్వహణలో కూడా చనిపోయినటువంటి అమలు పోలీసులకి వివాదాలు అర్పించేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంటుంది ఈ ఆ ఇరవై ఒకటి అక్టోబర్కి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటంటే మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో కరమ్ సింగ్ అనేటువంటి టీహెచ్ నాయకత్వంలో పట్ట మనకు సరిహద్దు సరిహద్దుల్లో పట్ల పంజాబ్కి సంబంధించినటువంటి ఇరవై ఒక్క మంది పోలీసులు ఆ ప్రాంతంలో ప్రాంతంలోపూట ఆ సరిహద్దు రక్షణ భారత నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో పట్ల చైనాకు సంబంధించినటువంటి ఆ మిత్రి ఆ టీహెచ్ఎస్ ప్రాంతానికి సరిహద్దులో పట్టుకున్నటువంటి భారతదేశాన్ని భారతదేశానికి సంబంధించినటువంటి టీహెచ్ఎస్ ప్రాంతాన్ని ఆక్రమిస్తున్నటువంటి ప్రయత్నం చేయగా ఆ చైనా సైనికులతో జరిగినటువంటి ఇరవై ఒక్క మంది పోలీసులతో జరిగిన జరిగినటువంటి ఘర్షణలో కూడా మనకు సంబంధించినటువంటి మంది పది మంది పోలీసులు ఆ మండలకు చెందిన పది మంది పోలీసులు ఆ ఘర్షణ దేవాలతో జరిగినటువంటి ఘటనలో కూడా వాళ్ళు చనిపోవడం జరిగింది ఎక్కడైతే వాళ్ళు చనిపోయారు ఆ సుదర్శన తిరిగినటువంటి ప్రాంతంలో వాళ్ళు చనిపోవడం జరిగింది సో ఆ ప్రాంతం అనేటువంటిది ఇప్పటికి కూడా పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ఇరవై తొమ్మిది నుంచే అప్పటి నుంచే ఈ పోలీస్ వాళ్ళకు గుర్తుగా వాళ్ళు వాళ్ళని స్మరించుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా చేయడం జరుగుతుంది సో ఆ ప్రాంతం అనేటువంటిది అప్పటి నుంచి ఆ ప్రాంతం అనేటువంటి ఆ హత్యా క్రింపలు కూడా అనేటువంటి ప్రాంతం ఏదైతే అది దేశంలో కూడా ఉన్నటువంటి సైనిక అధికారులకు అంటే మనందరూ కూడా సైనిక అధికారులకు పోలీసులందరికీ కూడా అదొక పవిత్రమైనటువంటి ప్రాంతం అది సో అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఈ ఏదైనా ఒక రాష్ట్రంలో పడుతున్నటువంటి అన్ని రాష్ట్రాలకు ఉన్నటువంటి పోలీస్ దళం అనేటువంటిది ఆ ప్రాంతాన్ని సందర్శించి అక్కడ అమలు అయినటువంటి వాళ్లకు వివాళులర్పించడం అనేటువంటి శాంతి భద్రతలు మనకు కారణమైనటువంటి అయితే ఉందో దేశంలో పట్ల బహిర్గత శక్తుల నుంచి మనకు రక్షించేటువంటి వాళ్ళు అదే అదేవిధంగా అంతర్గత శక్తుల నుంచి మన నగరా శక్తుల నుంచి శాంతి భద్రతల్ని కాపాడి విద్వాంసాల నగర శక్తుల నుంచి శాంతి భద్రతను కాపాడేటువంటి కాపాడి మనకు మన ఆత్మకు రక్షణ కల్పించేటువంటి బాధ్యత పోలీసులది వాళ్ళు ఆ విధంగా వాళ్ళు పనిచేయడం అనేది జరుగుతుంది కానీ సమాజంలో పట శాంతి పద్ధతి కాపాడడం అనేది ఒక పోలీసు యొక్క బాధ్యతనే కాదు ప్రజలు పోలీసులతో పాటు సమాజంలో పట్టున్నటువంటి ప్రతి పౌరుడు కూడా శాంతి భద్రతను కాపాడటంలో కూడా నేరాలు జరగకుండా తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి పౌరులు కూడా ఆ విధంగా ప్రతి పౌరులు కూడా ఆలోచించినప్పుడే సమాజంలో ప్రతి పౌరులు కూడా ఆ విధంగా చేతికం ఉన్నప్పుడే సమాజం అనేటువంటిది శాంతియుతంగా సుఖంతో కొనసాగించింది కాబట్టి పోలీసులతో పాటు ప్రజలు కూడా ఆ విధమైనటువంటి కార్యాచరణ చేయాలని చెప్పి